A seven news Andhra.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్ ప్రకటించిన ఒక కోటి రూపాయలతో సహాయక చర్యలు. ఈ నెల జీతాన్ని వితరణగా అందించిన వైఎస్సార్సీపీ ఎంపీ, ఎమ్మెల్యేలు. ఇప్పటికే రెండు దశల్లో సాయం అందించిన రేపటి నుంచి మూడు దశలలో సాయం. రేషన్ సరుకులతో కూడిన యాభై వేల స్పెషల్ ప్యాకెట్లు పంపిణీ. పార్టీ సహాయక చర్యలో భాగంగా ఇప్పటికే తొలి దశలో ఒక లక్ష రూపాయల ప్యాకెట్లు పాల ప్యాకెట్లు, రెండు లక్షల వాటర్ బాటిళ్ల పంపిణీ. రెండో దశలో డెబ్బై ఐదు వేల పాల ప్యాకెట్లు, ఒక లక్ష వాటర్ బాటిళ్లు పంపిణీ. రేపటి నుంచి సరుకులతో కూడిన స్పెషల్ ప్యాకెట్లు పంపిణీ చేయించిన స్పెషల్ కిట్లు అందుబాటులో. ఇందులో భాగంగా ఒక్కో ప్యాకెట్లో బెల్లం, కందిపప్పు, వంట నూనె, టెట్రాప్యాక్ మిల్క్, ఉప్మా రవ్వ, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, బిస్కెట్ ప్యాకెట్లు అందించనున్నారు. రేపు ముప్పై వేల ప్యాకెట్లను, ఎల్లుండి మరో ఇరవై వేల ప్యాకెట్లను వరద బాధితులకు అందించనున్నారు.